తెలంగాణ ఎప్సెట్ ఫలితాల్లో ఏపీ విద్యార్థులు సత్తా చాటారు. ఎప్సెట్ ఇంజనీరింగ్లో విజయనగరం జిల్లాకు చెందిన పమ్మిన హేమసాయి సూర్య కార్తిక్ మూడో ర్యాంకు కైవసం చేసుకున్నారు. కార్తిక్ విజయవాడ మహానాడు రోడ్డు శ్రీనివాసనగర్లోని శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో ఇంటర్ చదివి ఎప్సెట్ జేఈఈ అడ్వాన్స్డ్ కోచింగ్ తీసుకున్నారు. ఆ విజయంలో తల్లిదండ్రులతో పాటు కళాశాల యాజమాన్యం కృషి ఉందని కార్తిక్ చెబుతున్నారు. జేఈఈ అడ్వాన్స్లోనూ అత్యుత్తమ ర్యాంకు సాధిస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఐఐటి ముంబైలో సీటు సాధించి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావడమే లక్ష్యమంటున్నారు.
సొంతూరు విజయనగరం జిల్లా. మా అమ్మ పేరు దీపిక, మా నాన్న పేరు జగన్మోహన్ రావు. శ్రీ చైతన్య డిగ్రీ కాలేజీలో లెక్చరర్గా, బాటనీ లెక్చరర్. మా మదర్ గవర్నమెంట్ టీచర్ విజయనగరంలో ఇద్దరు. నేను విజయవాడ శ్రీ చైతన్య క్యాంపస్లో చదువుకుంటున్నాను. నాకు టీఎస్ఎంసెట్లో థర్డ్ ర్యాంక్ వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు అడ్వాన్స్లో కూడా మంచి ర్యాంక్ రావాలని నేను కోరుకుంటున్నాను. నాకు జేఈ మెయిన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సెవెంటీ ఫైవ్ ర్యాంక్ వచ్చింది. ఉదయం six thirty to six thirty నుండి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. రాత్రి టెన్ వరకు four hours maths, four hours physics, six hours chemistry జరుగుతుంది. టీచర్లు కూడా త్రీ అవర్స్ క్లాసులు చెప్తారు, వన్ అవర్ క్వశ్చన్స్ సాల్వ్ చేసుకోవాలి. డౌట్స్ ఉంటే నెక్స్ట్ హాఫ్ అన్ అవర్లో ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పుకోవచ్చు, అడుగుతారు. ప్రతిరోజు పద్నాలుగు గంటలుగా చదివాను. అండ్ ప్రతిరోజు టెన్ అవర్స్లో సిక్స్ అవర్స్ కెమిస్ట్రీ చదువుతున్నాను, two hours maths, two hours physics చదువుతున్నాను. కెమిస్ట్రీలో డౌట్ ఉన్న టాపిక్ కాబట్టి కొంచెం నేను అది ఎక్కువసేపు చదువుతున్నాను. నేను ఐఐటి బాంబేలో సిఎస్సి చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుదాం అనుకుంటున్నాను.
చాలా హ్యాపీగా ఉంది సార్. ఈ విధంగానే అడ్వాన్స్లో కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిన్నప్పటి నుంచి చాలా హార్డ్ వర్క్ చేశారు. చదువు విషయంలో ఎప్పుడు కూడా డీవియేట్ అయితే అవ్వలేదు సార్. ఎప్పుడు కూడా చాలా కష్టపడి చదివేవాడు. హార్డ్ వర్క్ రానిదైతే అలా రిపీట్ చేస్తూ చదువుతూ ఉండేవాడు. ఇన్ కేస్ ఏదైనా డౌట్స్ ఉంటే మన ఫ్యాకల్టీ క్లియర్ చేస్తూ ఉండేవాళ్ళు. టీవీ, సెల్స్ వీటన్నిటికీ దూరంగా ఉంటూ మెయిన్ ఎడ్యుకేషన్ మీద చాలా ఫోకస్ పెట్టాడండి. దానివల్ల ఈరోజు ఈ ర్యాంక్ వచ్చింది.
ఇంజనీరింగ్ స్ట్రీమ్లో కార్తీక్కి థర్డ్ ర్యాంక్ వచ్చింది. ఈ థర్డ్ ర్యాంక్ వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా యొక్క ప్రోగ్రాము ప్లస్ మా ఎఫిషియెంట్ టీచింగ్ వల్ల ఇంటర్మీడియట్లో తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు, అలాగే జేఈ మెయిన్లో డెబ్బై ఐదో ర్యాంకు, అలానే మరి ఈరోజు ప్రకటించినటువంటి ఎంసెట్లో థర్డ్ ర్యాంక్ రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అడ్వాన్స్ ఎగ్జామ్ కూడా బాగా రాస్తాడని, రాయాలని కోరుకుంటున్నాం. దానిలో కూడా మంచి ర్యాంక్ తెచ్చుకుని మంచి పేరు తేవాలని, తెస్తాడని నా కోరిక.